డైట్ ఏంటంటే కీరా. బాగా రోజంతా వర్క్ చేస్తాం కాబట్టి స్ట్రెస్ఫుల్గా ఉంటాం కాబట్టి కీరా మనకి చలువదనాన్ని ఇస్తుంది కాబట్టి చల్లదనాని కోసం. ఇంకా క్యారెట్ ఎందుకంటే ఐస్ ఎక్కువ సిస్టమ్ ముందు కూర్చొని పని చేస్తునే వాళ్ళు ఖచ్చితంగా రోజు ఒక క్యారెట్ తీసుకోండి. ఐసైట్ ఎక్కువ సిస్టమ్ ముందు కూర్చోవడం వల్ల ఐ విజన్ అనేది అయిపోతుంది. సో ఇంకా స్ప్రౌట్స్ ఇమ్యూనిటీని పెంచుతుంది, జీర్ణ వ్యవస్థను ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా బ్లాక్ డేట్స్ అండ్ కొన్ని రోస్టెడ్ కార్న్ అనమాట. కొన్ని roasted corn and ragi malt అనమాట. సో మీరేం ఇంకా ఏంటంటే ఇంకా మీరు ఈ డేట్స్ని మనం మిల్క్లో కూడా డిప్ చేసుకోవచ్చు అనమాట. మిల్క్ బాగా ఇదేంటంటే బాగా మెత్తబడి ఈ డేట్స్ అనేవి పాలల్లో కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా కూడా మనం తాగొచ్చు రోజు వారానికి ఒకసారి. దయచేసి ఇలాంటి మీకు ఇంట్లో చాలా తక్కువ ఖర్చు కూడా. సో ఏంటంటే ఈ vegetables, raw foods, milk plus roasted ఇవన్నీ కార్ను, వీటి వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఎముకలు, నరాలు, జీర్ణ వ్యవస్థ కానీ ఇమ్యూనిటీ కానీ చాలా బాగా పెరుగుతుంది. అప్పుడప్పుడు కొన్ని రోజు మనం కూరలో వేస్తుంటాము, అలా కూరలో వండుతున్నప్పుడు కూడా ఒక్కొక్క క్యారెట్ లేదా ఒక కీరానో ఒక్కొక్క వెజిటేబుల్ మనం తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. దయచేసి మనం ఎప్పుడు న్యాచురల్ వెజిటేబుల్స్ని, న్యాచురల్ ప్రకృతి ఇచ్చిన సహజ సిద్ధమైన ఆహారాన్ని ఎప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకండి. సో ఖచ్చితంగా ఈ డైట్ మెయింటైన్ చేయండి. ఎక్కువ సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు ఇమ్యూనిటీని ఇస్తుంది స్ప్రౌట్స్, ప్లస్ కీరా చలువదాన్ని ఇస్తుంది, వేడిని తగ్గిస్తుంది. So eyesight, eye problem, system ముందు ఎక్కువ కూర్చునే వాళ్ళు ఖచ్చితంగా 100% క్యారెట్ మాత్రం తప్పకుండా తీసుకోండి. సో ఇప్పుడు అప్పుడప్పుడు ఇలాగ న్యాచురల్ డైట్, దీనికి పెద్ద ఖర్చే ఉండదు. చాలా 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 కరెక్ట్గా చెప్పాలంటే జస్ట్ మీకు డాక్టర్ నుంచి డబ్బుల్ని సేవ్ చేసి మీకు ఆరోగ్యాన్ని, ఇమ్యూనిటీని పెంచి మీ రోగాల్ని నివారించే ఈ ఆరోగ్యకరమైన డైట్ యొక్క ఖర్చు ఎంత ఉంటుందో తెలుసా? కరెక్ట్గా కొన్ని ఈ గింజలు, కొన్ని స్ప్రౌట్స్, కొన్ని ఒక క్యారెట్, ఒక కీరా, కొన్ని పాలు, అన్నీ కలిపిన 15 నుంచి 20 రూపాయలు కూడా కాదు. అంటే 15 నుంచి 20 రూపాయలు కూడా కాదు. మనం రెండు ఇడ్లీలు, దోశ, పూర బయట హోటల్లో తింటే, ఇద్దరు కలిసి తింటే 200-300 అవుతుంది. దీనికి 20 to 30 rupees. So దీనిలో ఎన్నో పోషకాలు, ఎన్నో మంచి ఉన్నాయి. మనం తక్కువ ఖర్చుతో కూడుకున్న ఆరోగ్యకరమైన ఆహారాన్ని నెగ్లెక్ట్ చేస్తాం, ఎక్కువ ఖర్చుతో కూడుకున్న అనారోగ్యకరమైన ఆహారానికి ఎక్కువ వాల్యూ ఇస్తాం. సో దయచేసి ఈ ఫుడ్స్ని అప్పుడప్పుడు తింటూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు మీ దాకా చేరాలంటే దయచేసి.